హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం కోటప్పకొండ తిరునాళ్ళలో ఉన్నాం అనమాట. ఈ కోటప్పకొండ తిరునాళ్ళ ఎలా చేస్తున్నారు, ఎంత బాగుంది అనేది మీకు వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను ఈ తిరునాళ్ళలో. ఎలా ఏంటి అనేది నా కళ్ళతో కాకుండా మీకు కూడా చూపిస్తున్నాను, చూస్తా ఎంజాయ్ చేయండి మీరు కూడా. మంచి ఇక్కడ తిరునాళ్ళు ఎంతమంది జనం ఉన్నారు, అక్కడ ఏమేమి వచ్చినాయి, ఏమేమి కొనుక్కుంటా ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఏంటి అనేది మీకు వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. మంచిగా ఎంజాయ్ చేయండి. ఇప్పుడు మనకి కనిపిస్తుంది కొండ మీద చూడండి, అది గుడి అక్కడే అనమాట, కోటేశ్వర గుడి. చూడండి ఎంత లైటింగ్, ఎంత డెకరేషన్ బాగుందో కనిపిస్తుందో కింద నుంచి. ఇప్పుడు మనకి కనిపిస్తున్న ఈ ప్రభలు ఈ చాలా లక్షలతో కూడినవి అనమాట. ఒక్కొక్క ప్రభ వచ్చి చాలా లక్షలతో డబ్బులు పెట్టి ఈ ప్రభలు కడతారు. ఇది ఒక మొక్కుబడిగా ఊరు ఊరు వాళ్ళు ఇట్లా అనుకొని డబ్బులను వసూలు చేసుకుని ఇట్లా కట్టుకుంటారు అనమాట. కట్టి మంచి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. డ్యాన్స్ ప్రోగ్రాలు కూడా పెడతా ఉంటారు. మొక్కుబడి కోసం ఇలా ప్రభలు కడతారు అనమాట ఫ్రెండ్స్. ఈ మొక్కుబడి ఇలా తీర్చుకుంటారు అనమాట. ఈ ప్రభలు కట్టి మంచి ఎంజాయ్మెంట్ వస్తాయి అనమాట. ఇప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తుంది చూస్తున్నారు కదా, ఒక పడవలా ఉంది. ఇది కూడా చాలా హైట్గా వెళ్తూ ఉంటుంది అనమాట, చూపిస్తాను. ఇప్పుడు మనకి పక్కన జాయింట్ వీల్ ఒకటి కనిపిస్తుంది చూడండి, అది చాలా పెద్దగా ఉందన్నమాట జాయింట్ వీలు. ఈ జాయింట్ వీల్ కూడా ఇలాంటివి ఇంకా మూడు ఉన్నాయి, దీంతో మూడు అనమాట. ఇంకా రెండు పక్కన ఉండే, అవి కూడా చూపిస్తాను మీకు. పక్కన పడవ అని చూపించే కదా, ఆ పడవ కూడా ఎలా మూవ్ అవుతుంది, అసలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారు దాంట్లో జనం అనేది మీకు వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. చూసి మీరు ఎంజాయ్ చేయండి. నేనైతే ఫుల్ ఎంజాయ్మెంట్, నాకు చాలా బాగా నచ్చింది తిరునాళ్ళ. కోటప్పకొండ తిరునాళ్ళ అంటే పేరు తగ్గ తిరునాళ్ళ అనమాట. ఇది పురాతన కాలం నుంచి మన హిందువులు బాగా ఎంజాయ్మెంట్గా ఇట్లా మొక్కుగా చేర్చుకున్న ప్రదేశం కోటప్పకొండ తిరునాళ్ళ, మంచి తిరునాళ్ళ. ఇంకా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి ఎంత పైకి వెళ్ళి వస్తుంది ఈ పడవ. ఓ నాయనా, ఇది ఇంత హైట్ వెళ్తుంటే దాంట్లో జనము అసలు కేకలేస్తున్నారు. ఆ కేకలు ఏంటంటే వాళ్ళు భయపడి అరుస్తున్నారా లేకపోతే నిజంగా ఎంజాయ్ చేస్తున్నారా అని చెప్పి నాకైతే కొంచెం డౌట్గా ఉంది. ఎందుకంటే అలాంటి నేను కూడా ఒకసారి ట్రై చేశాను. నేనైతే పెద్ద పెద్దగా అరిశాను, కానీ అది ఎంజాయ్మెంట్ అరుపు కాదు, భయంతో అరిసింది నేనైతే. అందరికీ ఫస్ట్ టైం ఎక్కినప్పుడు అలాగే ఉండిద్ది. నెక్స్ట్ టైం అలా ఎక్కినప్పుడు కొంతమందికి కొంచెం ఫ్రీగా ఉండవచ్చు. ఎట్లయినా కొంచెం భయం అనేది ఉండేది కదా, అట్లా పైకి వెళ్ళి కిందకు వచ్చేటప్పుడు గుండె జల్లు అంటూ ఉండిద్ది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఎక్కడ వాళ్ళు మీరు ఒకవేళ ఎక్కువ ఉన్న వాళ్ళు మీకు ఎలా ఉంది అనేది నాకు ఈ వీడియోలో కామెంట్ రూపంలో చెప్పండి. మాట్లాడుకుని ఎంజాయ్ చేద్దాం మంచిగా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక ఇక్కడ కనిపిస్తుంది దండల కొట్టు ఉంది కదా, ఈ దండల కొట్లు ఈ మామూలుగా లేడీస్ సంబంధించిన అన్ని రిబ్బన్స్ అవన్నీ దొరుకుతున్నాయి అనమాట. ఇక్కడ మంచి రేట్ తక్కువగా ఉండి బాగుండి, క్వాలిటీ కూడా బాగుండి.
ఫ్రెండ్స్, ఇట్లా గుమ్మడికాయలు పెట్టుకుని ఎందుకు తీసుకెళ్తున్నారంటే ఇది ఒక మొక్క అనమాట. ఈ మొక్కు ఇట్లా మొక్కుకున్న వాళ్ళు ఇట్లా గుమ్మడికాయలు నెత్తి మీద పెట్టుకుని తీసుకెళ్తారు. ఎక్కడ తీసుకెళ్తారంటే కింద పై దాకా తీసుకెళ్లరు, కింద వాళ్ళు మొక్కుకున్న మామూలుగా మెట్ల దాకా గుడికాడికి తీసుకెళ్ళి వాళ్ళు అక్కడ ఇట్లా మొక్కుకున్న చాట పెట్టుకుంటారు అనమాట. ఎవరి కాడ పెడతారు యాక్చువల్గా అయితే. పిల్లలు చూడండి ఫ్రెండ్స్ ఎంత ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే మనకి పక్కన కనిపిస్తుంది మంచిగా ఒక క్రాస్ తిరుగుతుంది. ఇది ఒక జాయింట్ వీల్ లాంటిది. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఇది ఈ తిరునాళ్ళు ఇలాంటివి చాలా ఉన్నాయి, మీకు చూపిస్తాను ఎంత ఎంజాయ్ చేస్తున్నారు ఏంటి అనేది. మీరు కూడా ఇలాంటివి ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాంటివి మనం ఎక్కుతా అట్లా తిరుగుతూ ఉంటే మనకి అదొక థ్రిల్లింగ్ ఎంజాయ్మెంట్గా ఉంటుంది. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కూడా చిన్నగా ఇట్లాగా వాటర్ ఫాల్స్ లాంటివి కట్టారు. మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు కూడా. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడైతే అక్కడ చూడండి అది కుర్చీలు మెలికలు మెలికలు తిరుగుతున్నాయి. కుర్చీ మడత పెడితే అన్నట్టు అంటారు చూడండి తాత. అలాగే ఈ కుర్చీ మడత కాదు, రింగులు తిరుగుతుంది అనమాట. చూడండి ఇట్లా ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలు కూడా మంచి ఎంజాయ్మెంట్ ఉంది ఇక్కడ ఈ తిరునాళ్ళలో. కోటప్పకొండ తిరునాళ్ళు అంటే మామూలు విషయం కాదు. ఇదిగో పడవ చూడండి, తిరిగి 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 ఆడ గింగరాలు తిరిగి వచ్చిద్దో అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. జనం కూడా మంచిగా కేకలేస్తున్నారు. కొంచెం మూవ్ అవుతుంది ఇప్పుడిప్పుడే. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి తిరునాళ్ళలో వెళ్ళినప్పుడు యాక్చువల్గా అప్పుడప్పుడు మనం కూడా ఎక్కుతూ ఉంటే మనకు ఒక ఎంజాయ్మెంట్ ఉంటుంది. కొంచెం ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు రిలాక్స్గా మైండ్ ఫ్రెష్ అప్ అవుతూ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, తప్పులేదు. ఫ్యామిలీతో వెళ్ళి ఇట్లా మంచిగా ఎంజాయ్ చేయడంలో తిరునాళ్ళనే కాదు, ఎగ్జిబిషన్లు ఉంటాయి, అలాగే చేసుకోవచ్చు. తిరునాళ్ళంటే ఇది ఒక దేవుడిది కాబట్టి బాగుంటుంది, మంచి ఎంజాయ్మెంట్. 10 మంది చాలా ఊర్ల నుంచి వస్తూ ఉంటారు, తెలిసిన వాళ్ళు వస్తూ ఉంటారు, కొత్త కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు. సరదాగా ఎంజాయ్ చేసుకోవచ్చు ఇట్లాగా. చూడండి ఎంత పైకి వెళ్ళి వస్తుందో. ఇందాక మీకు ఎదురు నుంచి చూపించాను ఈ పడవని. ఇదిగో పిల్లలు అయితే కార్లు అయితే రొయ్యి రొయ్యి తిప్పుతున్నారు, పోతున్నారు, గింగరాలు తిరుగుతున్నారు. మధ్యలో ఆంజనేయ స్వామి. అదిగో జాయింట్ వీల్, ఇది ఒక పడవ. ఇలాంటి పడవలు 2-3 ఉండే, జాయింట్ వీల్ ఇలాంటి 3 ఉండే అనమాట. ఇది ఇంకొకటి, రెండోది మీకు ఇందాక చూపించింది ఇంకొకటి, అది పెద్దది, ఇంకా దీనికంటే ఇంకా పెద్దగా ఉంది. ఈ పడవ కూడా ఇది రెండోది అనమాట. ఇది ఒక పడవ, మీకు ఇందాక చూపించింది ఇంకొక పడవ అనమాట.
ఇంకా చూపిస్తాను ఫ్రెండ్స్. అది మూడవది జాయింట్ వీల్ చూడండి. పిల్లలు కార్లు నడుపుతున్నారు, మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లల్ని కూడా సరదాగా మంచి టైంపాస్ తిరునాళ్ళు అనమాట. ఇలాంటి తిరునాళ్ళు దగ్గర ట్రైన్ వెళ్తుంది, ఎంత ఫాస్ట్గా వెళ్తుందో చూడండి ట్రైన్ కూడా. పిల్లలు కూడా అప్పుడప్పుడు చదువే కాకుండా ఇలాంటి వాటికి తిరునాళ్ళకి ఇట్లా ఎగ్జిబిషన్లు తీసుకెళ్తుంటే వాళ్ళకి కూడా మంచి మనం ఎంజాయ్మెంట్ ఇచ్చినట్టు ఉంటుంది. వాళ్ళకి మైండ్ ఫ్రెష్ అప్ అవుతూ ఉండిద్ది, సరదాగా తిరిగినట్టు ఉండిద్ది. వాళ్ళకి ఒక చిన్ననాటి స్వీట్ డ్రీమ్స్గా వాళ్ళకి గుర్తుండిపోతాయి. మా మమ్మీ మా డాడీ వాళ్ళతోటి ఇట్లా వచ్చాను, మా అక్క వాళ్ళతోటి అని చెప్పి వాళ్ళకి గుర్తుంటాయి. ఎంజాయ్ చేద్దాం అందరి చేత, మన పిల్లల చేత కూడా ఎంజాయ్ చేపిద్దామండి, తిరుగుదాండి. కోటప్పకొండ కొండ మీద చూడండి ఎంత ఎంజాయ్ కలర్గా లైటింగ్ వేసి కనిపిస్తుందో. పైనుంచి ఒక ఫోటో తీసుకుంటే క్యాకుండిద్దబ్బా నిజంగా. కొండ ఎక్కినప్పుడు ఈ టైంలో లైటింగ్ వేసినప్పుడు చూడాలి, చాలా బాగుండిద్ది ఫ్రెండ్స్. మీకు చూపిస్తానే ఉంటాను ఇలాంటి ఇంకా ముందు ముందు ఇంకా మంచిగా పిల్లలు ఆడుకునేవి ఇట్లా కొట్లు. ఇదిగో ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా గుర్రాల ఆట, ఇది కూడా పిల్లలది. ఎంత ఎంజాయ్మెంట్గా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ మళ్ళీ పక్కన విమానాలు. పిల్లలకు కూడా మంచి ఎంజాయ్మెంట్గా ఉండటానికి ఒక సరదాగా ఇలాంటి పెట్టడం కూడా ప్రత్యేకత ఇక్కడ తిరునాళ్ళలో. ఎక్కువ రేటు కూడా ఏముండదు ఫ్రెండ్స్, మామూలుగా విజిబుల్ రేటుగానే పెడతారు. పిల్లలకు కొంచెం ఎంజాయ్మెంట్గా ఇట్లా ఆడుకోవడానికి కూడా అన్నీ పెట్టడం సౌకర్యంగా ఇక్కడ ఉంచడం చాలా బాగుంది. పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళకి చిన్నపిల్లలకి సరదాగా గడిచిపోయింది ఒక రోజులో చాలదు నిజానికి. ఒక రోజులో మనకి చాలా ఎంజాయ్ చేసాం అనిపిస్తూ ఉండిద్ది, పిల్లల చేత కూడా చేపించినట్టు ఉండిద్ది. నిగ్గా నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది. నేను కొద్దిసేపు ఎంజాయ్ చేశాను దీని మీద. మీరు చిన్నపిల్లల చేత కూడా మంచి సాంగ్స్ పెట్టి డ్యాన్స్ కూడా వేపిస్తూ ఉన్నారు. ఇదైతే 50 రూపాయలు తీసుకున్నారు. మన మొబైల్లోనే ఇట్లా చేస్తారనమాట, వీడియో తీపిస్తారు. చాలా బాగుంది. నాకైతే ఇది కొత్తగా అనిపించింది థ్రిల్లింగ్గా. నేను కూడా అందుకే కొంచెంసేపు అట్లా నా వీడియో నేనే చేయించుకున్నాను, ఇట్లా చూపించుకున్నాను అనమాట. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి కొత్త కొత్త మీకు ఇంకా మరెన్నో చూపించడానికి నాకు ఒక బూస్టింగ్ కావాలి కాబట్టి ఒక లైక్ కూడా చేసుకోండి మంచిగా.
ఈ బుడ్డోడి కాడికి వచ్చి నేను బెలూన్ అడిగాను, పేక అడిగాను. వీడైతే నాకు గుండె పగిలిపోయే రేట్లు చెప్పాడు. సరేలే పిల్లగాడు కదా, ఎంత తమ్ముడు రా అంటే, ఈ లోకల్ వాళ్ళు కాదు వీళ్ళు, ఒడిశా అటు నుంచి చాలా జార్ఖండ్ ఇట్లా దూరం నుంచి హిందీ వాళ్ళు అనమాట. రేట్ ఎక్కువ చెప్పాడు. నేనైతే మాత్రం ఒక 50 రూపాయలకి అట్లా తీసుకున్నాను. చిన్న చిన్న పీకలు కూడా తీసుకున్నాను అనమాట. ఒక 200కి ఈ అబ్బాయి కాడ కొనాలనిపించింది, కొనుక్కున్నాను. కొద్దిసేపు సరదాగా పిల్లలకి ఇంటికాడ నీయటానికి ఊదుకోవడానికి బాగుంటాయిలే అని చెప్పి ఇచ్చాను. చూడండి ఎంత చిన్నపిల్లలు కూడా ఎంత కష్టపడుతున్నారో. ఇది ఫ్రెండ్స్ పైనుంచి తీస్తే ఫోటో ఇక్కడ నుంచి కాకుండిద్ది. అలాగే ఇప్పుడు మనకి చూడండి ఇట్లా ప్రభలు ఎంతో ఖర్చు పెట్టుకుని ఇల్లు ఇట్లా రెడీ చేసుకుని వెళ్ళే టైంలో కూడా రిటర్న్లో కూడా ఏం జరిగిద్దో చెప్పలేము. ఇట్లా ఇరిగి పడిపోయింది అనమాట ఒక ప్రభ. చూడండి ఇట్లా ఎంతో నష్టం కూడా జరగవచ్చు. వీళ్ళు ఎంతో ఖర్చు పెట్టుకుని తయారు చేస్తున్నారు కాబట్టి మీరు ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ ఇస్తా మనం వీడియోలు చేస్తూ ఉన్నాం కాబట్టి మనం కూడా కొంచెం ఇలాంటి దారుణాలు కూడా జరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.